తెలంగాణ విద్యా వ్యవస్థలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టబోతోంది సర్కార్. గురుకులాలను ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్లుగా రూపొందించి అన్నింటినీ ఒకే చోట చేర్చబోతోంది. ఈ ఏడాది 100 యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ ని ప్రారంభిస్తామంటోంది ప్రభుత్వం.
తెలంగాణలో గురుకులాల దశ మారబోతోందా? సకల సదుపాయాలతో అన్ని కులాల రెసిడెన్షియల్ స్కూల్స్ ఒకే చోట చేరబోతున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలంగాణ ఏర్పాటు తర్వాత కేసీఆర్ హయాంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ గురుకులాల సంఖ్య భారీగా పెరిగింది. 2014 ముందు 298 గురుకులాలుండగా కేసీఆర్ సర్కార్ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు నియోజకవర్గానికి గురుకులాన్ని ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో భవనాల్ని నిర్మిస్తే చాలా చోట్ల ఇప్పటికీ అద్దె భవనాల్లోనే గురుకులాలు నడుస్తున్నాయి. ఈ పరిస్థితిని మార్చాలని నిర్ణయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. గురుకులాలకు కొత్త భవనాల్ని నిర్మించేందుకు ప్రత్యేక కార్యాచరణ కూడా సిద్ధం చేసింది. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ పేరుతో దేశ చరిత్రలోనే మొదటిసారిగా ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్లు నిర్మించబోతున్నామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇందుకోసం 5,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నామని చెప్పారు.
Young India integrated residential schools అని బహుశా ఈ దేశ చరిత్రలో ఎవరు కూడా ఆలోచన చేసి ఉండరు. అంత పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో young India integrated residential schools అని చెప్పి మొట్టమొదటిసారి ఈ మొదటి సంవత్సరంలోనే 5,000 కోట్ల రూపాయలతో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈరోజు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఖర్చు పెట్టి ముందుకు పోతా ఉంది. ఇదే రాష్ట్రంలో గతంలో ఈ ప్రభుత్వం సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అంటే ఈ సంవత్సరం మేము 3 కోట్ల నుంచి దాన్ని 5,000 కోట్లకు పెంచి మేము ముందుకు పోతా ఉన్నాం. అంటే మా యొక్క ప్రాధాన్యత ఏంటో అనేది చెప్పడం కోసం నేను చెప్తా ఉన్నాను.
గత ప్రభుత్వం ప్రైవేట్ రెంటల్ బిల్డింగ్స్ లో, పౌల్ట్రీ ఫార్మ్స్ లో కోళ్ల కంటే అధ్వానంగా పిల్లల నుంచిందని విమర్శించిన సీఎం రేవంత్ రెడ్డి సరైన మౌలిక వసతులు లేకుంటే వారి భవిష్యత్పై అది ప్రభావం చూపుతుందన్నారు.
ఇంతకుముందే భట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు, SC ST BC minority residential schools ప్రారంభించడమని గత ప్రభుత్వం చెప్పింది. కానీ పోల్ట్రీ ఫార్మ్స్లలో కోళ్ళ కంటే కూడా అధ్వానంగా ఇవాళ ఆ పిల్లలను ఆ వాటిలలో ప్రైవేటు రెంటల్ బిల్డింగ్లో పెట్టారు. ఎలాంటి మౌలిక వసతులు లేవు. 200-300 మంది విద్యార్థులు ఉంటే 2 బాత్రూములు కూడా ఉండడం లేదు. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని పిల్లలందరూ ఎవరు? మన వాళ్ళు. మన పిల్లలకు మనం ఇవ్వవలసిన మౌలిక వసతులు ఇవ్వకపోతే వాళ్ళ మీద, వాళ్ళ భవిష్యత్తు మీద ప్రభావం చూపిస్తుంది.
గురుకులాలన్నీ ఒకే తాటిపైకి తీసుకొస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి 25 ఎకరాల్లో 100 నుంచి 150 కోట్లతో యూనివర్సిటీ స్థాయిలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మిస్తామని చెప్తున్నారు. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ లో చదివామని గర్వంగా చెప్పుకునేలా వాటిని తీర్చిదిద్దుతామని, ఈ ఏడాది 100 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రారంభించేలా టార్గెట్ పెట్టుకున్నామన్నారు CM.
SC ST BC minority వీటన్నిటిని ఒక క్యాంపస్ లాగా క్రియేట్ చేసి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్గా మార్చి young India integrated residential schools కింద 20 నుంచి 25 ఎకరాల 100 నుంచి 150 కోట్ల రూపాయలు పెట్టి ఈ పేదల పిల్లలకు ఒక మంచి నాణ్యమైన విద్యను అందించాలని ఈరోజు ఈ సంవత్సరం ఈ ఫైనాన్షియల్ ఇయర్లోనే 5,000 కోట్ల రూపాయలతోటి ప్రతి నియోజకవర్గంలో 100 100 అసెంబ్లీలల్లో 100 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని 20 నుంచి 25 ఎకరాలల్లా కట్టాలని ఒక లక్ష్యంతో రేపు భవిష్యత్తులో మన పిల్లలు మేము యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకొని వచ్చినాము అని గర్వంగా చెప్పుకునే విధంగా వాళ్ళకు మౌలిక వసతులు ఏర్పాటు చేయడమే కాకుండా వాళ్లకు మంచి విద్యా బోధన చెయ్యాలన్నది మా ప్రభుత్వం యొక్క లక్ష్యము.
తెలంగాణలో ఇప్పటి వరకు కులాల వారీగా విడివిడిగా గురుకులాలున్నాయి. వీటన్నింటినీ ఒకే చోట చేర్చి ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్లుగా తీర్చిదిద్ది మంచి భోజనం, విద్య అందించడంతో పిల్లల భవిష్యత్ బాగుంటుందని ఆలోచిస్తోంది తెలంగాణ ప్రభుత్వం.